అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. నూట ఇరవై రోజుల్లోనే కంది పంట, ఏటా మూడు పంటల్లో ఎకరాకు పది క్వింటాల దిగుబడి. వ్యవసాయ సీజన్ ప్రారంభమవుతున్నది. వానాకాలం సాగుకు రైతులు సన్నద్ధమవుతున్నారు. ఏ పంట ఎప్పుడు వేసుకోవాలో సరైన అవగాహన లేకపోవడంతో ప్రతి సంవత్సరం ఏదో ఒక రకమే సాగు చేస్తూ అన్నదాతలు నష్టపోతున్నారు. అయితే అదును చూసి సాగు చేయటం వల్ల తెగుళ్ళు, చీడపీడల ఉధృతి నుంచి పంటలను కాపాడుకోవడంతో పాటు నాణ్యత పెరిగి అధిక దిగుబడి వస్తుంది. ప్రతికూల వాతావరణ పరిస్థితి నుంచి పంట బతుకుతుంది. ఈ నేపథ్యంలో ఏ పంటలను ఎప్పుడు సాగు చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశంపై నిపుణుల సూచనలు, సలహాలు గూర్చి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఈ వివరాలు మరికొంతమందికి అందించడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ ఇక వివరాల్లోకి వెళ్దాం. కంది ఉత్పత్తిలో స్వావలంబన సాధించే దిశగా హైదరాబాద్లోని ఇక్రిసాట్ సంస్థ I C P V two five triple four అనే కొత్త కంది వంగడాన్ని ఆవిష్కరించింది. కేవలం నూట ఇరవై రోజుల్లోనే పంట చేతికి రావటం, ఏడాదికి మూడు పంటలు పండించుకునే అవకాశం ఉంటుంది. చీడపీడలను నలభై ఐదు డిగ్రీల వరకు అధిక ఉష్ణోగ్రతలను తట్టుకోవటం దీని ప్రత్యేకతలు. ఎకరాకు పది క్వింటాలు దిగుబడి వస్తుందని శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. రైతులకు తీపి కబురు. నూట ఇరవై రోజుల్లోనే కంది పంట చేతికొస్తుంది. ప్రతి ఏడాది మూడు పంటలు పండించుకోవచ్చు. పంట దిగుబడి కూడా అధికంగా ఉంటుంది. ఎకరాకు పది క్వింటాల దిగుబడి సాధించవచ్చు. కందుల ఉత్పత్తిలో స్వావలంబన సాధించే దిశగా హైదరాబాదులోని అంతర్జాతీయ మెట్ట పంటల పరిశోధన సంస్థ ఇక్రిశాట్ విప్లవాత్మకమైన కొత్త వంగడాన్ని ఆవిష్కరించింది. I C P V two five triple four పేరుతో రూపొందించిన ఈ వంగడం కంది సాగులో సరికొత్త అధ్యయనాన్ని లిఖించనుంది. ఇక్రిసాట్ డైరెక్టర్ జనరల్ హిమాన్షు పాఠక్ సోమవారం ఈ వంగడాన్ని ఆవిష్కరించారు. కొత్త వంగడం ద్వారా కేవలం నూట ఇరవై రోజుల్లోనే పంట చేతికి వస్తుంది. ఏడాదిలో మూడు పంటలు పండించుకునే అవకాశం ఉంది. ఎకరానికి పది క్వింటాల మేర దిగుబడి వస్తుంది. ప్రస్తుత రకాలు గరిష్టంగా ఆరు క్వింటాలు ఇస్తాయి. శీతల పరిస్థితులు, చీడపీడల నిరోధకత చీడపీడలను సమర్థవంతంగా తట్టుకుంటుంది. ప్రస్తుత రకాలు ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలను మాత్రమే తట్టుకోగా ఈ కొత్త రకం నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతల్లోనూ పండుతుంది. ఇది కరువు ప్రాంతాల్లో సాగుకు ఎంతో ప్రయోజనకరం. తక్కువ విత్తన వినియోగం ఉంటుంది. ఎకరానికి కేవలం రెండు కిలోల విత్తనాలు సరిపోతాయి. దేశంలో ఏటా ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల ఎకరాల్లో కంది పంట సాగవుతూ ముప్పై ఐదు లక్షల టన్నుల ఉత్పత్తిని ఇస్తుండగా, తెలంగాణలో ఏడు లక్షల ఎకరాల్లో సాగవుతూ రెండు పాయింట్ సున్నా ఒకటి లక్షల టన్నుల దిగుబడి ఇస్తూ వస్తుంది.
దేశీయ అవసరాల కోసం ఏటా పదిహేను లక్షల టన్నులు కందులను ప్రభుత్వం దిగుమతి చేసుకుంటుంది. ఈ లోటును పూడ్చడానికి అధిక దిగుబడినిచ్చే వంగడాల ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో ఇక్రిశాట్ ఐదేళ్ల విస్తృత పరిశోధన అనంతరం సీనియర్ శాస్త్రవేత్త గంగిశెట్టి ప్రకాష్ ఆధ్వర్యంలో శాస్త్రవేత్తలు బెలియప్ప శృతి, బొమ్మ నరేష్ల బృందం ఈ మేలైన కంది రకాన్ని అభివృద్ధి చేసింది. కర్ణాటక, తెలంగాణ, ఒడిశా రాష్ట్రాల్లో దీనిని పరీక్షించగా మంచి ఫలితాలు వచ్చాయని శాస్త్రవేత్తలు తెలిపారు. Accelerated crop improvement global research programme director Sean Moises, ఇతర శాస్త్రవేత్తలు ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కొత్త వంగడం దేశీయ కంది ఉత్పత్తిని గణనీయంగా పెంచి రైతుల ఆదాయాన్ని వృద్ధి చేస్తుందని శాస్త్రవేత్తలు ఆశిస్తున్నారు. సీజన్ ప్రారంభమైంది కాబట్టి మరి కంది పంటను శాస్త్రవేత్తలు చెప్పిన విధంగా వేసి అధిక దిగుబడులు పొందాలని శాస్త్రవేత్తలు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media.